జడ్చర్ల ఖమ్మం జాతీయ రహదారిపై నూతనంగా ఏర్పాటు చేసిన చిల్లేపల్లి టోల్ గేట్ కు పాత విధానాన్ని అమలు చేయాలని నేరేడుచర్ల సిపిఐ ఆధ్వర్యంలో చిల్లేపల్లి టోల్ గేట్ వద్ద రాస్తారోకో చేపట్టారు. ఇట్టి కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు ధనంజయ నాయుడు, సిపిఐ పట్టణ కార్యదర్శి కత్తి శ్రీనివాసరెడ్డి, రావుల సత్యం, ఏఐవైఎఫ్ సూర్యాపేట జిల్లా అధ్యక్షుడు చిలక రాజు, శ్రీను, మహిళా సమైక్య వర్కింగ్ ప్రెసిడెంట్ ఏ లక్ష్మి, కోమరాజు రాజు, వెంకట్, పెరిక భరత్, రంజిత్ రెడ్డి, రామరెడ్డి పాల్గొన్నారు.
నిర్వహించాలి పాత నిబంధనల ప్రకారమే టోల్ గేటులు, పాత నిబంధనల ప్రకారమే టోల్ గేటులు, 20 కిలోమీటర్ల వరకు ఉచిత ప్రయాణ సౌకర్యం, 20 కిలోమీటర్ల వరకు ఉచిత ప్రయాణ సౌకర్యం, 20 కిలోమీటర్ల వరకు సౌకర్యం, 20 కిలోమీటర్ల వరకు ఉచిత సౌకర్యం. ఇస్తాల యాజమాన్య నిర్లక్ష్య వైఖరి, టోల్ గేట్ యాజమాన్య నిర్లక్ష్య వైఖరి, టోల్ గేట్ యాజమాన్య నిర్లక్ష్య వైఖరి. జిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్.
ఏముందిలే, ఆడ ధరల పట్టిక పెట్టకుండా ఏది పెట్టకుండా టోల్ వసూలు చేస్తున్నప్పటికీ. అదేనుగా.